ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే మనకు అమరావతిలో సభ జరుగుతుందో, అమరావతి పునఃప్రారంభోత్సవ సభ, సో ప్రధాని గారు కూడా అంత క్లిష్ట పరిస్థితిలో వచ్చినప్పుడు ఈయనకు ఆహ్వానం అందినా కూడా జగన్ గారు ఎందుకు రాలేదనుకోవచ్చు?
వెళ్తే బాగుండేది, కాకపోతే బెంగళూరులో ఏదో వర్క్ ఉందని చెప్పి వెళ్ళాడంట. అంటే పర్సనల్ పనులు కూడా ఉంటాయి కదా, మరి వీళ్ళు హఠాత్తుగా ఇన్విటేషన్ పంపించారా, ముందే డేట్ ఫిక్స్ చేసి చెప్పుకుంటే బాగుండేదేమో, అది మనకు తెలియదు కాబట్టి మనం దాని గురించి మాట్లాడలేము. కాకపోతే ఒక తెలుగు అభిమానిగా, తెలుగు ప్రజల అభిమానిగా, మనం ఒక తెలుగు వాళ్ళలాగా ఆల్రెడీ విడిపోయి ఎన్నో బాధలు పడుతున్నాం. మూడు ప్రాంతాలు, రాయలసీమ, ఆంధ్ర, తెలంగాణ మూడు ప్రాంతాలు ఇప్పుడు రెండు ప్రాంతాల లాగా అయిపోయి విడిపోయి ఎన్నో బాధలు పడుతున్నాం. అఫ్కోర్స్ కొంతమంది సంతోషంగా ఉండొచ్చు, కానీ ఇప్పుడున్న ఆంధ్ర రాయలసీమ అయినా కలిసి ఉండి వాళ్ళు ఏదైనా చేసుకున్నప్పుడు, ఎందుకంటే ఒక మెయిన్ లీడర్ కదా జగన్ అన్న, ఆల్రెడీ సీఎం చేసిన అతను, సో వచ్చుంటే బాగుండేదనే ఫీలింగ్ అయితే నాకు కూడా ఉంది.
ఇప్పుడు రాష్ట్రం అభివృద్ధి కన్నా పర్సనల్ పనులు ఎక్కువనా? ఇప్పుడు ఒక మాజీ సీఎం గా రాష్ట్రం యొక్క ప్రజలు అంటే మళ్ళీ ఇంపార్టెంట్ తీసుకోవాలి. సో ఈ విధంగా రాలేదంటే మరి రాష్ట్రం అభివృద్ధి చెందడం ఆయనకి ఇష్టం లేదనుకోవచ్చా?
అట్లా అనుకుంటే ముఖ్యమంత్రి లాస్ట్ టైం వచ్చేటోడు కాదు కదా, పోటీ చేసేటోడు కాదు, రాజకీయాలకు వచ్చేటోడు కూడా కాదు. రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలి, రాజన్న రాజ్యం తీసుకురావాలి, నాన్నగారి అభివృద్ధిలో నేను పాటుపడి అంతకు మించిన అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో ముఖ్యమంత్రిగా వచ్చి గెలిచాడు. అఫ్ కోర్స్ అనుకోకుండా ఈసారి ఓడిపోయాడు. మళ్ళీ వచ్చేసారి కూడా ఇప్పుడు 1 ఇయర్ లోపే అంటున్నారు, వచ్చేసారి మళ్ళీ జగన్ అన్న వస్తాడని చెప్పేసి. సో ఆయన టార్గెట్ ఆయనకు ఉన్నది. సో ఇప్పుడు 11 11 అంటున్నారు, నెక్స్ట్ 111 అయితే ఏమో ఎవరికేం చెప్పలేము కదా,
అన్న ఇప్పుడు నెక్స్ట్ కాబోయే సీఎం అనుకున్నప్పటికీ కూడా మరి రాష్ట్రం అభివృద్ధిలో పాలు పంచుకోవాలి కదా, ఎందుకు రాలేదు?
రావాల్సింది. ఎందుకంటే
ఇప్పుడు ఒకవేళ వీళ్ళు కంప్లీట్ చేయకపోతే నెక్స్ట్ ఆయన ఒకవేళ ఆయన వస్తే మరి కేంద్రం నుంచి సపోర్ట్ కావాలనుకుంటే ఇక్కడ వీళ్ళు వచ్చినప్పుడు రాకపోతే ఎట్లా సపోర్ట్ దొరుకుతుంది?
మంచి పాయింట్ చెప్పినావు. ఎందుకంటే జగన్ అన్నకు మోదీకి గొడవలు ఏం లేవు. చంద్రబాబు వీళ్ళు కూటమి కాబట్టి, పవన్ అన్న వీళ్ళు ఒకటి కూటమి కాబట్టి, జగన్ అన్న సపరేట్ కాబట్టి వీళ్ళకి వీళ్ళ కోపాలంటే దానివల్ల రాకపోవడం న్యాయం ఉన్నది. కానీ ఆడ మోదీ గారు వచ్చారు కదా, సో ఆయన వచ్చినందుకైనా వచ్చి కలిసి ఉంటే బాగుండేది. నాకు కూడా అదే అభిప్రాయం ఉన్నది. రాకపోవడం వల్ల ఇప్పుడు చూడండి, నెక్స్ట్ టైం జగన్ అన్న వస్తాడు, అప్పుడు మోదీ గారు మళ్ళీ గెలిచారనుకోండి, వాళ్ళ సపోర్ట్ కూడా తీసుకోవాలి. ఇప్పుడు జగన్ అన్న మూడు రాజధానులు అంటున్నాడు, జగన్ అన్న వస్తే అమరావతి అభివృద్ధిని పక్క పెట్టేస్తాడు. తన టార్గెట్ మూడు రాజధానులు పెట్టుకున్నాడు కాబట్టి నా టార్గెట్ ప్రకారం నేను పోతా, రాయలసీమ కోటి ఉండాలి, వైజాగ్ కోటి ఉండాలి, విజయవాడ సంథింగ్ ఏదో పెట్టేసుకున్నాడు. మూడు రాజధానులు చేయాలనుకున్నాడు కాబట్టి ఆయన కష్టం ఆయన పడాలి, మూడు రాజధానులు టార్గెట్ గెలుచుకోవాలి కాబట్టి అప్పుడు ఖచ్చితంగా మోదీ గారి సపోర్ట్ తీసుకోవాల్సి వస్తుంది. సో అప్పుడు ఆయన సపోర్ట్ చేయడు కదా, వెళ్ళుంటే బాగుండేది అనే ఫీలింగ్ ఉన్నది నాలో ఖచ్చితంగా.